ప్రేమకు చుక్కలు చూపిస్తున్న శ్రీవల్లి చెంప పగలగొట్టి వార్నింగ్ఇచ్చిన వేదవతి తల్లి. ఇంతకు ఏం జరిగింది? అసలు ప్రేమకు చుక్కలు చూపించడం ఏంటి? మరి శ్రీవల్లిని కొట్టి వేదవతి తల్లి శారదాంబ వార్నింగ్ ఇవ్వడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా వల్లికి ఇంటి ఇంటి పెత్తనం రావడంతో తనే ఇంటి మహారాణి అన్నట్టు ప్రతి ఒక్కరికి పనులు చెప్పడం, నైట్ పది దాటిన తర్వాత ఇంట్లోకి రావద్దని చెప్పడంతో ఎన్నో కండిషన్స్ ఎన్నో ప్రాబ్లమ్స్ చెప్తూ ఉంటుంది. కానీ అన్నీ చూస్తున్న వేదవతి మాత్రం ఏమీ చేయలేకపోతుంది. తన భర్తే తనను పక్కన పెట్టేసేసరికి వేదవతి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇంకా వల్లి ప్రేమను బాగా ఆడుకుంటుంది. ఎందుకంటే వాళ్ళ ప్రేమ ఇంట్లోనే కదా ఉంటుంది. అదే నర్మదైతే జాబ్కి వెళ్ళాలి. ప్రేమ ఇంట్లోనే ఉండడంతో ప్రేమకు ఇంట్లో అన్ని పనులు చెప్తూ ఉంటుంది. అది దులపమని, ఇది దులపమని, అది చేయమని, ఇది చేయమని అన్నీ చెప్తుంది. చేయను అంటే అంటే నువ్వు మామయ్య గారి మాటనే దాటాలని చూస్తున్నావా, మామయ్య గారి మాటకు విలువ లేదా అంటూ సెంటిమెంట్ డైలాగ్స్ కొట్టేసరికి ఇంకా ప్రేమకు నచ్చకపోయినా ఆ పని ఈ పని అన్ని పనులు చేస్తూ ఉంటుంది ప్రేమ అయితే. ఇదంతా కూడా సేనాపతి చూస్తాడు. ఎందుకమ్మా, ఎందుకు నీకు ఇన్ని కష్టాలు? మన ఇంట్లో మహారాణిలా కాలు మీద కాలు వేసుకుని కూర్చుని ఉండేదానివి. కట్టిన మూడు ముళ్ళు కోసమా ఇక్కడకు వచ్చి ఇన్ని కష్టాలు పడుతున్నావు? వచ్చేసే అమ్మా, మన ఇంటికి వచ్చేసాయి అని చెప్పనేసరికి, లేదు నాన్న, నాకు పెళ్ళి అయిపోయింది, నేను కష్టమైనా సుఖమైనా నా భర్తతోనే ఉంటాను అని చెప్పి అక్కడి నుంచి కాస్త లోపలికి వచ్చేసేసరికి ఇదంతా కూడా ధీరస్ చూస్తాడు. ధీరస్ చూసి ఇంకా వెళ్ళిపోవచ్చు కదా మీ నాన్నంతలా పిలుస్తున్నప్పుడు అనగానే, నేను కట్టిన తాళికి విలువనిస్తాను, నేనేమి ఇది ఏదో ఆభరణంలా చూడడం లేదు, బంధంలా చూస్తున్నాను. అది కొందరికి అర్థమవుతుంది, మరి కొందరికి అర్థం కాదు. అర్థం రాని వా అర్థం కాని వాళ్ళకి ఎంతలా చెప్పినా అర్థం చేసుకోలేరులే. అయినా కట్టిన తాళికి విలువనిచ్చి తాను దాంతో జీవితాంతం ఉండాలని కోరుకుంటున్నాను అంటూ ఇంకా ప్రేమ కాస్త లోపలికి వెళ్ళిపోతుంది. సేనాపతి లోపలికి వచ్చి ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. ఏమైందిరా అని చెప్పనగానే, అక్కడ ప్రేమ ఎన్నో కష్టాలు అనుభవిస్తుందమ్మా. అసలు దానికి ఇంటి పని వంట పని చేతనవుతుందా? కానీ అది ఆ పనులన్నీ చేస్తుంది అని చెప్పనేసరికి, అదెందుకు పనులు చేస్తుందిరా? వేదవతి ఏ ఎన్ని పనులున్నా తనే చేసుకుంటుంది కదా, మరి దానికి పనులు చెప్పడం ఏంటి అనగానే, అదే కదా నాకు అర్థం కావట్లేదు అని చెప్పి సేనాపతి బాధపడి బయటికి వెళ్ళిపోతాడు. ఏం జరుగుతుందా ఇంట్లో? ఏదో జరుగుతుంది అని చెప్పి నర్మద జాబ్కి వెళ్తూ వెళ్తూ ఉండగా అమ్మాయి నర్మద అని చెప్పాను కానీ ఏంటి నాన్నమ్మగారు అని చెప్పాను కానీ ఇలా రా ఇలా రా అని చెప్పనేసరికి గోడ పక్కకు వస్తుంది. అసలు మీ ఇంట్లో ఏం జరుగుతుంది? ఎప్పుడూ లేనిది ప్రేమ నువ్వు పని చేస్తూ కనిపిస్తున్నారు. మీ అత్తగారు మిమ్మల్ని అసలు ఏ పని చేయనిచ్చేది కాదు కదా అని చెప్పాను కానీ ఇప్పుడు పెత్తనం మారిపోయింది కదండి అని చెప్పనేసరికి ఏమైంది అమ్మాయి అని చెప్పాను కానీ మొన్న ప్రేమ వల్ల జరిగిన గొడవలో మామయ్య గారు అత్తయ్య గారితో మాట్లాడడం లేదు. పైగా ఇంటి బాధ్యతలన్నీ కూడా ఆ వల్లి ఉంది కదా, ఆ వల్లి చేతికి అప్పగించారు. ఇంటి తాళాలు గుర్తు కూడా ఆవిడకి అప్పగించారు. ఆవిడ ఇంకా వచ్చిందే తాళాలు గుర్తు అన్నట్టు ఇంకా ఆవిడ వాటితో తెగ విర్రవీగుతుంది. అందుకని ప్రేమకి నాకు పనుల మీద పనులు చెప్తుంది. ప్రేమ ఇంట్లోనే ఉంటుందని ఆ పని ఈ పని చెప్తుంది. నేనేమో ఎప్పుడు ఏ పని చేయకపోయినా బయటికి ఉద్యోగానికి వెళ్తున్నానని నన్ను కూడా టార్చర్ పెట్టడం మొదలుపెట్టింది అని చెప్పనేసరికి ఏంటి ఆ వల్లి చేతికి తాళాలు ఇచ్చాడా, నా కూతుర్ని పక్కన పెట్టేశాడా, మరి ఇప్పుడు మీ అత్తగారు అనగానే బాధపడలేక నవ్వలేక ఏమీ చేయలేక దుఃఖం తన మనసులోనే దాచుకుని ఎంతగానో బాధపడుతున్నారు అని చెప్పనేసరికి మీరే ఏదో ఒకటి చెయ్యండి నానమ్మగారు అని చెప్పాను కానీ నేను చేస్తాను కదా, ఆ వల్లి ఆట నేను కట్టేస్తాను కదా అని చెప్పి అనేసరికి సరే నానమ్మగారు నేను ఇంకా ఆఫీస్కి వెళ్తాను అని చెప్పి నర్మద వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి ఇంకా భద్రావతి చూస్తే గదిలో పడుకుంటుంది. రేవతి వంట చేసుకుంటుంది. రేవతి ఎవరైనా వస్తే నాకు సిగ్నల్ ఇవ్వి, నేను ఎదిరింటి దగ్గరికి వెళ్తున్నాను అని చెప్పాను కానీ ఎందుకత్తయ్యా అని చెప్పనేసరికి జరిగిన విషయం చెప్తుంది. ఏంటి ఆ వల్లి అంతలా చేస్తుందా అనగానే అవును, చెంప పగలగొట్టి దానికి ఇచ్చే స్టైల్లో నేను వార్నింగ్ ఇస్తే నోరు చేతులు అన్నీ అదుపులో ఉంటాయని అని చెప్పాను కానీ సరే అత్తయ్య మీ అబ్బాయి బయటికి వెళ్ళారు, వాడు బయటికి వెళ్ళాడు, వా వదిన గారేమో పడుకున్నారు, మీరు వెళ్ళి తొందరగా వచ్చేసేయండి అని చెప్పాను కానీ సరేనని రేవతి వంట చేసుకుంటూ ఉండగా బయటికి వస్తుంది ఇంకా శారదాంబ. బయటికి రావడంతో ఇంకా స్టోర్ రూమ్ ఒకటి క్లీన్ చేయిస్తూ ఉంటుంది. పక్కనే నిలబడి మరి నిలబడి క్లీన్ చేయించేసరికి ఏంటి అది చెయ్యి ఇది చెయ్యి అనగానే ఏంటక్క నువ్వేదో యజమానురాలివి నేను పనిదాన్ని అన్నట్టు చేయిస్తున్నావు అనగానే నేనే ఇంటి యజమానురాలిని, ఇంటి తాళాలు గొత్తు నా చేతిలో ఉంది, ఇంట్లో అందరినీ క్రమశిక్షణలో పెట్టమని మామయ్య గారు చెప్పారు అంటూ మాట్లాడేసరికి ఇంకా భుజం మీద చెయ్యి వేసి తన వైపుకి లాక్కుని చెంప చెల్లు మనిపిస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నానమ్మ నువ్వా అని చెప్పనేసరికి ఏంటే ఏం చేస్తున్నావు నువ్వు ఇక్కడ అని చెప్పాను కానీ ఏం చే ఏం చేయట్లేదు నానమ్మ అనగాని ఏం చేయిస్తుంది ఈ వల్లి, ఈవిడ గారి చేతికి తాళాలు గుర్తు రావడం ఏంటి, మీ మామయ్యకి ఏమన్నా బుర్ర కానీ పోయిందా ఏంటి, ఇంట్లో భార్యను కాదని పెద్ద కోడలు స్థానం చేతిలో తాళాలు పెట్టడం ఏంటి? అయినా జాగ్రత్తగా ఉండే ఇంటి బా ఇంటిని బాధ్యతగా నడిపించే వాళ్ళకి ఆ బాధ్యత అప్పగించాలి కానీ పదవి వచ్చిందని విర్రగి విర్రవీగే వాళ్ళకి కాదు కదా అని చెప్పాను. కానీ ఏంటండి ఏం మాట్లాడుతున్నారు అనగానే ఇంకో చెంప పగలగొడుతుంది. పిచ్చి పిచ్చి నాటకాలు పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే మాత్రం నేను అస్సలు ఊరుకోను. నా ప్రేమ చెప్పిందల్లా వింటుంది కదా అని నువ్వు దాన్ని తక్కువ అంచనా వేశావు. పెట్టాల్సిన చోట కరెక్ట్గా పెడుతుంది అది అని చెప్పాను. కానీ నానమ్మ వదిలేసే, మామయ్య గారు చెప్పారు కదా అనగానే మీ మాంగారి పేరుని అడ్డు పెట్టుకునే కదా ఇది ఆడుకుంటుంది, చెప్తాను దీని పని. ఏ రామరాజు రామరాజు అంటూ పిలిచేసరికి అందరూ కూడా వస్తారు. ఈవిడేంటి ఏంటమ్మా అని చెప్పాను కానీ నువ్వు ఉండవే అని చెప్పాను. కానీ అసలు ఏమనుకుంటున్నావు? నా కూతురంటే ఏమనుకుంటున్నావు? అంత పెద్ద కుటుంబాన్ని అక్కని అందరినీ వదిలేసి నీ భార్యగా పాతిక సంవత్సరాలుగా పుట్టినిల్లంటూ లేకుండా బ్రతుకుతున్న దాన్ని పక్కన పెట్టేస్తావా? నిన్న కాక మొన్నొచ్చిన దీన్న నువ్వు నెత్తిన పెట్టుకుని చూసుకుంటున్నావు. పదవి రావడంతోటే నా కూతురు నా మనవరాల చేత పనులు చేయిస్తుంది. ఎప్పుడైనా నా మనవరాలు పని చేసిందా? తన మేనకోడలు కష్టపడకుండా చూసుకోవాలని ఎంతో జాగ్రత్తగా చూసుకునేది వేదవతి అయితే వేదవతిని కాదని తన చేతికి ఇవ్వడం ఏంటి? అంటే వేదవతి నీ దృష్టిలో చచ్చిపోయిందా? చచ్చిపోయిన తర్వాతే కదా తన పదవిని వేరే వాళ్ళకి ఇస్తారు. అంటే నా కూతురు తప్పు చేసిందా? ఏం తప్పు చేసింది? అది తప్పు చేయలేదు, నా కూతురు తప్పు చేయలేదు. మీ ఇద్దరి మధ్య ఉన్న గొడవ ఈ రకంగా బయటపడింది అంతే. వాడు అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు కాబట్టి తన కూతురు కష్టపడుతూ ఉండడం అవకాశంగా వాడుకొని నీ మీద గొడవ పడ్డారు. గొడవలు ఇప్పుడు మొదలైనవి కాదు కదా, పాతిక సంవత్సరాల క్రితం నువ్వు చేసిన తప్పు వల్లే కదా. ఆ మాటకొస్తే ప్రేమ ఏం తప్పు చేసింది? ఆ ఏం తప్పు చేసింది? తన భర్తకు సహాయంగా పనిచేయడం తప్ప. దాన్ని అలుసుగా తీసుకుని నా కొడుకు కొట్టాడు. ఏమైనా ఉంటే మీరిద్దరూ చూసుకోవాలి కానీ నా కూతుర్ని ఎందుకు బాధపడతావు? అంత బాధ పెట్టడానిక నా కూతురు నా ఇంటి నుంచి దూరం చేసి నీ దగ్గరికి తెచ్చుకున్నావు? నా కూతురికి ఇంటి పెత్తనం తీసి పాడేస్తే అంటే నా కూతురు ఇంట్లో ఏం చేయదా? ఏం చేయడానికి పనికిరాందా? నీ కో పెద్ద కోడలు శ్రీవల్లి కంటే నా కూతురు కంటే నీ పెద్ద కోడలే గొప్ప ఏంటి? నీ పెద్ద కోడల దగ్గరైనా నీ భార్యకి విలువ ఉంటుందా? కొంచెం కూడా ఆలోచించవా ఏంటి? పెద్దరికంతో ప్రతి ఒక్కటి క్రమశిక్షణగా ఉండాలి, నీతి నియమాలతో న్యాయంగా ఉండాలి అని అంటూ ఉంటావే, ఇదేనా నీతి నియమం అంటే? ఇదేనా న్యాయం అంటే? నువ్వు చేసేది ఇదేనా? నా కూతురికి విలువ లేకుండా చేస్తున్నావా? కొడుకుల దగ్గర కోడళ్ళ దగ్గర నా కూతురికి విలువ లేకుండా చేసి నీ పెద్ద కోడల్ని గొప్పగా చూస్తున్నావా? నిన్న కాక మొన్నొచ్చిన నీ పెద్ద కోడలికి విలువ ఉంది, నా కూతురికి విలువ లేదు.
అవును, తన భర్త కష్టపడుతుంటే భార్య కష్టపడడం తప్పు కదా? తప్ప తప్పేం కాదు కదా. మరి అలాంటి తప్పుడు నువ్వు సరిగా సమాధానం చెప్పాలి, లేదంటే ఏదో ఒకటి చెయ్యాలి. అంతేగాని నా కూతురికి విలువ లేకుండా చేస్తే అది ఇంటి నుంచి వచ్చి నీ కోసం వచ్చిన దానికి విలువే ఉంది. తను అసలు పట్టించుకుంటున్నావా? నీ పెద్ద కోడలు అసలు విలువనిస్తుందా? ఇంట్లో అందరినీ క్రమశిక్షణ పేరుతో అదుపులో పెడుతుంది. రాత్రి నా మనవడు నా మర మనవరాలు ఇద్దరూ బయట చలిలో ఉన్నారు. ఎందుకంటే ఈవిడ గారి ఇంట్లోంచి బయటకు పది దాటాక లోపలికి రావద్దని గెంటేసింది. అసలు ఈవిడెవరు ఈ ఇంటి కోడల్ని అజమాయిషీ చేయడానికి? తను ఇంటి కోడలే కదా. నువ్వు ఇచ్చిన అలుసు వల్ల ఇదంతా జరిగింది. నువ్వు ఇంటి పెత్తనం తన చేతిలో పెట్టడం వల్ల ఇదంతా జరిగింది. ఇంకెందుకు వేదవతి, వచ్చేసే, మన ఇంటికి వెళ్ళిపోదాం. ఇలాంటి వాడితో కలిసి ఉండడం కంటే వచ్చేసేయ్ అని చెప్పి మాట్లాడేసరికి, ఏమీ లేదులమ్మా వెళ్ళు, చావైనా బ్రతుకైనా నాకు ఎక్కడే అనగాని అది నా కూతురంటే. నా కూతురి మీద నీకు నమ్మకం లేదా? ఏం తప్పు చేసిందని నా కూతురు? కుటుంబాన్ని కాదని ఆస్తిని కాదని నీ చేతిలో చిల్లి కవ్వ కూడా లేని సమయంలో నీ కోసం పెళ్లిపీటల మీద అక్కని కూడా వదిలేసి వచ్చింది. అది నా కూతురంటే. నా కూతురికి విలువ ఇచ్చే విధానం ఇదేనా? నా కూతురికి అసలు కోడళ్ళు కొడుకుల దగ్గర విలువ నుంచావా? ఏం గొప్పగా ఆలోచిస్తావయ్యా నువ్వు ప్రతి ఒక్కటి అంటూ శారదాంబ మాట్లాడేసరికి ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాక రామరాజు అయితే తల దించుకుంటాడు. అమ్మా నువ్వు వెళ్ళు, నా భర్త ఏం తప్పు చేయలేదు, నేను ప్రేమ వాళ్ళకి సపోర్ట్ చేసి తప్పు చేశాను అనగానే, సపోర్ట్ చేయకపోతే నువ్వు ప్రతి అత్తలాగే కోడల్ని తిడుతూ ఉండాలా? ప్రతి అత్తలాగే ఉండాలా? నువ్వు మంచిగా ఉన్నావు, కోడళ్ళు కూతుళ్లతో సమానమని జాగ్రత్తగా చూసుకున్నావు, అదేమీ తప్పు కాదే. ప్రతి ఒక్కటి భర్తకే చెప్పి భర్తను మనసును పాడు చేయాలని నువ్వేమీ చూడలేదే. నీ భర్తను నమ్మి నువ్వు వచ్చేసావు, నువ్వు తప్పు చేయలేదు. నీ భర్తే నీకు పెత్తనం ఇవ్వకుండా నీ చేతిలోంచి తాళాలు తీసుకుని పెద్ద కోడలి చేతిలో పెట్టాడు. అది నీ భర్త చేసిన తప్పు, ముమ్మాటికి తప్పు. దాన్ని అలుసుగా తీసుకుని నా మనవరాల్ని ఎంతో కష్టపెడుతుంది అని చెప్పి గట్టిగా మాట్లాడేసి అక్కడి నుంచి కాస్త వెళ్ళిపోతుంది. అమ్మ వల్లి అని చెప్పనేసరికి చెప్పండి మామయ్య అని చెప్పాను కానీ చెయ్యి చాపుతాడు. చెయ్యి చాపేసరికి ఈ ముసలిదొచ్చి నా దగ్గర నుంచి తాళాలు తీసేసుకుంటుంది అని చెప్పి అనుకుంటుంది. తాళాలు కాస్త తీసి చేతిలో పెట్టడంతో బుజ్జమ్మ అని చెప్పి బుజ్జమ్మని పిలుస్తాడు. నన్ను క్షమించు బుజ్జమ్మ, నేను నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను. నువ్వు ఎంత త్యాగం చేశావో తెలుసుకోలేకపోయాను, ఏదో కోపంలో చేశాను, నన్ను క్షమించు అంటూ ఇంకా వేదవతి చేతికి తాళాలిచ్చి నువ్వే ఇంటిని చూసుకోమని చెప్తాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.